నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th July 2025 ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న బండి TOYOTA ETIOS G పెట్రోల్ ఇంజన్. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఫస్ట్ ఓనర్, సివిల్ సర్వీస్ ఆఫీసర్ది బండి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక బానెట్, డిక్కీ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, వెనక బంపర్ పెయింట్ అయింది, మిగతా అంతా ఒరిజినలే. 56,500 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి. స్టెప్ని 50-60% ఉంటుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ ఇంజన్, 56,000 original reading, silver colour. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. సేమ్ బండి మొన్న ఒకటి ZXi Armoor వాళ్ళకు పెట్రోల్ ఇంజన్ ఇచ్చిన డిజైర్, ఇది కూడా అట్లాంటి బండి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. కస్టమర్ డైరెక్ట్ ఓనర్ బండి, డీలర్ది కాదు. ఒక్క గ్లాస్ మారలేదు సార్, గ్లాసులన్నీ కంపెనీ ఉన్నాయి. 2012 ఐదో నెల రిజిస్ట్రేషన్, 12 మ్యానుఫ్యాక్చరింగ్ బండే, ఐదో నెల రిజిస్ట్రేషన్ అనే ఉంది ఆర్సీలా. 12 ఐదో నెల 2027 ఐదో నెల వరకు దీని ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. మన దగ్గర కూడా 27 ఐదో నెల వరకు ఉంటుంది పెట్రోల్ ఇంజన్. మళ్ళీ మన దగ్గరికి వచ్చిన తర్వాత 5 ఏళ్ళు రిన్యువల్ చేసుకోవచ్చు. ఇక ఈ ఫెండర్ కూడా ఎక్కడ పాన పెట్టలేరు సార్. ఫ్రంట్ బానెట్తో సహా మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఇంజన్ గేర్ బాక్స్ చూసుకోరు, సిల్ ఉంది, ఇంజన్ సిల్ ఉంది. పెట్రోల్ ఇంజన్ లీటర్కు 16-17 మైలేజ్ ఇస్తుంది. బానెట్ వేసే 56,000 genuine reading sir, reading tampering అది. బండి కొంటే ఇక్కడ మనకి ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇగో సారు సివిల్ సర్వీసు ఆఫీసర్ అని ఉంది. ఇది సార్ది బండి, డైరెక్ట్ కస్టమర్దే, మనం తీసుకొచ్చి వీడియో చేస్తున్నాం. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయరి, 9849364247 నా number. Sedan vehicle, petrol engine, ఇది ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. టైర్లు 70-80% ఉన్నాయి. ఈ డిక్కీ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇక మీకు పాన పెట్టింది కూడా చూపెడతా. డిక్కీ ఒకసారి ఓపెన్ చేసి డెంటింగ్ వేసిర్రు. ఇక సార్ దావతున్నట్టుంది, బాటిల్ నీళ్ళనే ఉన్నాయి. ఇదేం మందు? ఓల్డ్ సిమిగర్ బ్లెండెడ్ స్కాచ్ విస్కీ, 2025లో తయారైంది. ప్రైజ్ లేదు దీని మీద, ప్రైజ్ ఏడు. ఓ బాటిల్ అయితే అందంగా ఉంది లోపల, రేట్ లేదు దాని మీద, రేట్ ఉండదు కావచ్చు సార్, మనకు ఐడియా లేదు, మందుల గురించి పెద్దగా తెలియదు. ప్రైస్ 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 ప్రైజ్ లేదండి. బాటిల్ అయితే చూపెడతాం మీకు. వావ్, బా గిలాస కూడా ఫ్రీగా ఇచ్చిండు సార్. గిలాసనైతే మామూలుగా లేదు, గిలాస చూస్తేనే తాగాలనిపించేటట్టుంది. ఇట్లా పట్టుకోయే, ఇక బాటిల్ చూసుకోరు, సేమ్ శివాజీ రీగల్ లెక్క ఉంది బాటిల్. ఓకే, బండి ఢిల్లీలో ఉంది సార్, కస్టమర్ది బండి డైరెక్ట్. ఇక వాళ్ళు ఏదైనా దావత్ ఉన్నట్టుంది, కాటన్ తెప్పించుకున్నాడు సారు. ఇది లోపల కానీ బాటిల్ ఫుల్ బాటిల్ ఎంబడి కంపెనీ వాడు సీసా ఫ్రీ, గ్లాస్ ఫ్రీ. ఇట్లా పట్టుకో.
Dicky door original, dicky sir, dicky ఒకటి డెంటింగ్ అయింది. ఇగో స్టెప్ని 100% ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. వేసి ఇది పెట్టు. Toyota Etios G variant, silver colour, diesel బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కస్టమర్ ధర 2,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బాగా బార్గెనింగ్ ఉండదు. ఆయన ఎక్కువ రేట్ చెప్పిండు కానీ నేను అంత రేట్ రాదని ఇంకో బండి మొన్నటి సిఎన్జి బండి అమ్మింది చూపెట్టిన. మళ్ళీ సరే ఇక నీకు తెలిసిన రేటు పెట్టమన్నాడు, నేను పెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. టైర్లు ఐదింటికి ఐదు 80-90% ఉన్నాయి టైర్లు. బండికి అయితే ఇప్పుడు ఏం పని లేదు సార్, పెట్రోల్ వేసుకొని నడిపించుకుని ఉండే. సివిల్ ఇంజనీర్ సార్ది బండి. కేవలం 56,307 కిలోమీటర్ తిరిగింది. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ వస్తుంది, ఎయిర్ బ్యాగులు లేవు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ ఇంజన్, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, ప్రతి ఒక్క గ్లాసు 2012దే ఉంది. ఇగో చూసుకోరి, 2012. ఇగో 2012, ఇగో కనబడతలేదు. ఇగో 2012, ఇగో 2012, ఇగో 2012. ఇగో 2012. కస్టమర్ ధర 2,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ ఇవ్వాలి, బండికి 20,000. బై రోడ్ బండి రావడానికి మాత్రం 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.